అందరికీ నమస్కారం. మనకి ఒక ఇద్దరు పెడ్లర్స్, బొల్లం వెంకటేష్ అండ్ దోటి రామచంద్ర రామరాజు, వీళ్ళిద్దరూ రెగ్యులర్ గా మునుగోడు మండల్లో గాంజా కన్జ్యూమ్ చేసుకుంటూ గాంజా తీసుకొని వచ్చి జనాలకి అమ్ముతున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మీద మన మునుగోడు ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు వర్కౌట్ చేసి వాళ్ళని ఫస్ట్ పట్టుకుంటే వాళ్ళ దగ్గర నుంచి మనకి ఒక వన్ కిలో వరకు గాంజా దొరికింది. అయితే ఇందులో కొత్తగా మనము ఈ పెడ్లర్స్ వీళ్ళు ఎవరెవరికి అమ్ముతున్నారు అని చెప్పేసి అవి అందరిది కూడా లిస్ట్ అవుట్ చూస్తే మనకి అందులో ముప్పై ఐదు మంది వరకు బయటకు వచ్చినారు. సో ఈ ముప్పై ఐదు మంది అందరినీ కూడా మనము వాళ్ళని ఎం- వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడము, వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలిపించడము, వాళ్ళు వాస్తవానికి డ్రగ్స్ కన్జ్యూమ్ చేసిరా లేదా అని చెక్ చేయడము. ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఈ టీజీ నాప్కి వెళ్ళి మనకి ఏడు డ్రగ్ టెస్టింగ్ కిట్స్ కనిపిస్తున్నాయి. ఏంటంటే ఎనీ గాంజా కన్జ్యూమ్ చేసిన ఎవరైనా సరే ఈ యూరిన్ శాంపుల్ ద్వారా మనకి ఇమీడియట్ గా స్పాట్ గా తెలిసిపోతుంది వాళ్ళు డ్రగ్స్ కన్జ్యూమ్ చేసిరా లేదా అని చెప్పేసి. సో ఆ విధంగా ముప్పై ఐదు మంది మనం ఐడెంటిఫై చేసినాము, ఒకరిని పట్టుకొని ఒకరిని అట్లా తీసుకొని వచ్చి సో ఎంటైర్ ఒక స్పెషల్ డ్రైవ్ లాగా చేసి ముప్పై ఐదు మందిని కూడా మనము టెస్ట్ చేయడం జరిగింది. అందులో అందరు కూడా పాజిటివ్ గా వచ్చినారు. As per section twenty seven of N D P S Act మనం వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం, అంటే ఇప్పుడు కొత్త చట్ట ప్రకారం థర్టీ ఫైవ్ టూ బిఎన్ఎస్ఎస్ చట్ట నోటీస్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ముప్పై ఐదు మంది అందరు కూడా ఎవరున్నారో వీళ్ళందరినీ మనం ఒక రెప్యూటెడ్ కౌన్సిలింగ్ సెంటర్ కి లేకపోతే మన హెడ్ క్వార్టర్ లో వీళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళని గాంజా నుంచి దూరం ఆ, చేసే బాధ్యత మేము తీసుకొని మేము చేపించడం జరుగుతుంది. అదేవిధంగా అందరికీ కూడా ఒక విజ్ఞప్తి, ఇప్పుడు మన దగ్గర ఇలాంటి టెస్టింగ్ కిట్స్ అనేవి చాలా వచ్చినాయి. ఓన్లీ మనము డ్రగ్స్ కన్జ్యూమ్ చేసి మనకి ఏం కాదు, పోలీస్ వాళ్ళకి తెలియదు, పట్టుకోరు అని చెప్పి అనే ఉద్దేశం ఉండ ఉండ- ఉండొద్దండి. ఈ డ్రగ్ టెస్టింగ్ కిట్స్ లో మనకి ఇమీడియట్ గా రిజల్ట్ అనేది వస్తుంది. అదే విధంగా దీని తర్వాత మళ్ళీ ట్వెల్వ్ పాయింట్ టెస్ట్ అని కూడా మన మెడికల్ హాస్పిటల్ కి పంపి చేపించడం కూడా లీగల్ లీగల్ గా కూడా ఇంకా స్ట్రెంగ్త్ కి అవి కూడా మనం చేపించడం జరుగుతుంది. సో my request is, ఎక్కడ కూడా డ్రగ్స్ కన్జంప్షన్ అనేది కూడా క్రైమే అండి. ఎక్కడ డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తే దాని దానికి చట్టపర చర్యలు ఏమి ఉండవు అని అనుకోవద్దు. ఈ చిన్న స్పెషల్ డ్రైవ్ లోనే మేము ఒక ముప్పై ఐదు మందిని పట్టుకున్నాము. అందులో ఒక ఫైవ్ మెంబర్స్ కూడా రిపీటెడ్ గా పెడ్లర్స్, ఇక్కడ పిల్లలకి, యూత్ పిల్లలకి గాంజా ఇది వేరే చోట నుంచి పర్చేస్ చేసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. సో వాళ్ళ ద్వారా వాళ్ళ పేర్లు, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో వాళ్ళ ద్వారా నుంచి మనకి ఇవన్నీ ఈ ముప్పై ఐదు మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. మీరు చూస్తే ఇవి these are the drug testing kits. ఇందులో మీకు Twelve types of drugs, A drug తీసుకున్నా కూడా గాంజా పాజిటివ్ మనకి పాజిటివ్ ఉందా లేదా అని తెలుస్తుంది. సో ఓన్లీ గాంజా తీసుకొని మేము వేరే ఏ డ్రగ్ తీసుకున్నా కూడా తెలియదు అనే ఉద్దేశంలో ఉండొద్దు. కంపల్సరీగా ఏది తీసుకున్నా కూడా మా దగ్గర అడ్వాన్స్ గా డ్రగ్ టెస్టింగ్ కిట్స్ వచ్చినాయి. ఇదే విధంగా ఈ స్పెషల్ డ్రైవ్ అనేది మనం మొత్తం నల్గొండ జిల్లాలో కూడా చేస్తాం. ఎక్కడ కూడా డ్రగ్స్ కన్జంప్షన్ కూడా మన దగ్గర ఎంకరేజ్ కాకుండా చూసుకునే స్పెషల్ డ్రైవ్ ఇప్పుడు పోలీస్ వాళ్ళు తీసుకొని వస్తున్నారు. అది ఇప్పుడు మనం ఐదుగురిని అరెస్ట్ చేసినాము. వంద వాళ్ళ దగ్గర నుంచి ఒక వన్ కేజీ గాంజా, ఒక ఫోర్ సెల్ ఫోన్స్, ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్యాష్ వరకు మనము పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా వీళ్ళు ఇంకా ఎంతమందికి ఈ డ్రగ్స్ అలవాటు చేయడము, లేకపోతే ఇంకా ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తున్నారు డ్రగ్స్, వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా మనం తర్వాత కౌన్సిలింగ్కి పిలవడం జరుగుతుంది. Thank you. So అది యూరిన్ శాంపుల్ తీసిన తర్వాత రిజల్ట్ అట్లా వస్తుంది. రిజల్ట్ అయితే తిప్పి చూపెట్టాలి, అవసరం లేదు. కింద పెట్టరా, కింద పడుతుంది అది, కిందనే పెట్టరా.
ఇక్కడ టిహెచ్సి అని ఉందండి. ఇక్కడ టిహెచ్సి అని ఏదైతే లైన్ రాదో అది పాజిటివ్. ఏదైతే లైన్ రాదో టోటల్ పన్నెండు, ఇక్కడ ప- పన్నెండు రకాల టెస్టులు ఉన్నాయి. ఏదైతే లైన్ రాదో అది పాజిటివ్. ఈ టిహెచ్సి అంటే టెట్రా హైడ్రో కెనాబిన్ అంటే గాంజా అన్నట్టు. చాలా వరకు పాజిటివ్ లేదు, వైట్ లైన్ లేదు.
సో ఈ టెస్టింగ్ కిట్స్ అనేవి మా దగ్గర చాలా పెద్ద మొత్తంలో వచ్చినాయండి. So we will we will keep checking ganja ఎవరు కన్జ్యూమ్ చేసిన లేకపోతే ఏ డ్రగ్స్ ఎట్లా తీసుకుని చెప్పి రెగ్యులర్గా ఈ టెస్టింగ్ కిట్స్ ద్వారా మాకు విత్ ఇన్ టెన్ మినిట్స్ మాకు రిజల్ట్ వచ్చేస్తుంది. ఓకే, వాళ్ళు ఒకవేళ మారి గాంజా కన్జ్యూమ్ చేయకుండా ఆపే ప్రయత్నం.
మొత్తం గోడకు రండి. కొంచెం బ్యాక్ రండి.